ఐఏఎస్ అధికారి శ్రీలక్ష్మిపై వైసీపీ నేత భూమన కరుణాకరన్ రెడ్డి తీవ్ర విమర్శలు చేశారు. టీడీఆర్ బాండ్ల కుంభకోణంలో ఆమె పాత్ర ఉందని ఆరోపించారు. పురపాలక శాఖకు గతంలో శ్రీలక్ష్మి నేతృత్వం వహించడం వల్లే టీడీఆర్ బాండ్ల కుంభకోణం జరిగిందన్నారు. ఆమెకు డబ్బులు సంపాదించడమే తప్ప ఏ నైతిక విలువలు లేవన్నారు. ఆవిడ చేసే ఉద్యోగం ఏంటి, వచ్చే జీతం ఎంత, ఆమె ఆడంబరాలకు పెట్టే ఖర్చు ఎంత అని ప్రశ్నించారు.
నూతనంగా రోడ్లు వేస్తున్నాము కనుక ఆ రోడ్లను కోల్పోయి ఆ రోడ్ల వలన స్థలాలు కోల్పోయేటువంటి వాళ్లను టీడీఆర్ బాండ్ల పేరుతో దోపిడీ చేయటానికి, తద్వారా వందల కోట్లు నొక్కియటానికి ఆవిడ పన్నిన కుటిల పన్నాగాన్ని అడ్డుకున్నాము అన్నటువంటి దుగ్ధతో, కోపంతో ఆవిడ ఈ విషయాన్ని ఏం మాట్లాడినా చెల్లుతుంది కాబట్టి 2000 కోట్ల రూపాయలు అవినీతి జరిగింది అని ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మా మీద ఎంత ప్రచారం చేశారో అందరికీ కూడా తెలుసు. ఇప్పుడు మళ్ళీ చెప్తున్నాను, నేను ఏ విచారణకైనా సిద్ధమే. ఒక్క రూపాయ అవినీతి మేము చేసి ఉండినా మేము దేనికైనా కూడా ఆ శిక్షకు బద్దులమై ఉంటామనని. కానీ ఈ అవినీతి అధికారిని గత 30-35 సంవత్సరాలుగా తను ఎక్కడ పనిచేసినా వందల వేల కోట్ల రూపాయలు లూటీ చేసి చివరకు అత్యున్నత న్యాయస్థానము కూడా మీ నీతి గురించి మాకు చాలా బాగా తెలుసులేనని వెటకారపు మాటలు పడ్డటువంటి అధికారిని. ఓ పూతనకు ఏమాత్రమూ తక్కువ కాదు, లంకిణి కంటే కూడా చాలా విపరీతమైనటువంటి చేష్టలు ఉన్నటువంటిది. ఆవిడ ధరించేటువంటి రోజు ధరించే చీర ఖరీదు కనీసం అంటే 1.5 లక్షల రూపాయలు. ఆమె చేసేటువంటి ఉద్యోగం.